ఒక ఊళ్ళో ఒక ధనికుడికి గౌరీ అనే కూతురు ఉంది ఆమె చాలా అందమైనది చురుకైనదీను ఆమెలో ఉన్న దుర్గుణం ఏమిటంటే మాట్లాడకుండా క్షణమైనా ఉండలేదు అతివాగుడు అనర్థదాయకమని తల్లి ఎంత చెప్పినా గౌరికి తలకెక్కలేదు ఆమె ఉద్దేశంలో ఎక్కువగా మాట్లాడటం ఒక గొప్ప కళ చెడ్డ అలవాటు కానే కాదు పెళ్లి చేసుకుని భర్త వెంట వెళ్లిపోయిన కూడా ఆమె తన అలవాటు మానుకునే అవసరం కలగలేదు ఎందుకంటే ఆమె పొరుగున ఆమె వంటివారే మరి నలుగురు ఉన్నారు గౌరి భర్తలాగే వారి కూడా రాజుగారి కొలువులో ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్లు వెళ్లగానే ఆడవాళ్లందరూ చేరి కబుర్లు మొదలుపెట్టేవారు గౌరికి పొరుగున శారద అనే ఆమె ఉండేది ఆమె ఈ జట్టుతో కలిసేది కాదు అందుచేత ఈ ఐదుగురికీ శారదను చూస్తే తేలిక భావం ఉండేది ఆమెను గురించి వాళ్లు వీలైనంత తక్కువ చేసి మాట్లాడుకునేవారు ఒకసారి ఐదుగురు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయింది మిగిలిన నలుగురు కంగారు పడిపోయి ఏం చెయ్యాలో తెలిక వీధిలోకి వచ్చారు ఆ సమయంలో అటుగా వెళుతున్న శారద వాళ్ల ముఖాలను బట్టి ఏదో జరిగిందని గ్రహించింది ఆమె మీదట వాళ్లు గౌరి సంగతి చెప్పారు శారద లోపలికి వెళ్లి ముఖాన నీళ్లు చల్లి స్పృహ తెప్పించి నాడి చూసి నవ్వుతూ నువ్వు తల్లివి కాబతున్నావు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్లిపోయింది శారద చెప్పినది నిజమే అయింది గౌరి గర్భిణిగా ఉండి పుట్టింటికి పోయి పండంటి కొడుకును ఎత్తుకుని వచ్చింది వస్తూనే ఆమె తనకు తెలిసిన వారందరినీ పిలిచి విందుచేసింది అందరూ ఏవేవో బహుమతులు తెచ్చారు అన్ని బహుమతుల కన్నా శారద తెచ్చిన బహుమానం గౌరిని ఎక్కువ ఆకర్షించింది శారద తన కొడుక్కి ఉన్ని దుస్తులు తెచ్చింది వాటిని శారద స్వయంగా తయారుచేసిందని తెలిసి గౌరీ ఆశ్చర్యపోయింది మర్నాడు గౌరి మిగిలిన ఆడవాళ్లతో ఈ మాట చెప్పినప్పుడు వాళ్లు ఉన్ని దుస్తులు అల్లటం బ్రహ్మవిద్య ఏమీ కాదు మనం అల్లినవి కొన్నవాటంతా అందంగా ఉండవు డబ్బు కొద్దీ ఆ శారద చాలా పనులు తానే చేసుకుంటుంది ఏం చేస్తుంది పాపం మనలా డబ్బున్నది కాదు అని తేల్చారు శారద పొదుపరి అన్న సంగతి గౌరీ గుర్తించింది ఆమె పాడి చేస్తుంది పడకలు తయారు చేస్తుంది దొడ్లో కూరలు పండించి ఎక్కువగా ఉన్నప్పుడు పొరుగువారికి ఇస్తుంది తన భక్తకు అంగీలు తనకు రవికెలు కుట్టుకుంటుంది చిన్న చిన్న రోగాలకు స్వయంగా వైద్యం చేసుకుంటుంది ఇలా ఉండగా గౌరికి ఆమె భర్త ఒక రహస్యం చెప్పాడు పైన హత్యాప్రయత్నం జరిగింది ఈ పరమ రహస్యం తనకు తెలిసినందుకు గర్వపడుతూ గౌరి భర్త దాన్ని ఎవ్వరికీ చెప్పవద్దని భార్యను హెచ్చరించాడు అయితే ఈ రహస్యం గౌరి నోట రెండు రోజులైనా దాగలేదు మూడోనాడు ఆమె ఈ రహస్యాన్ని తన స్నేహితురాళ్లకు చెప్పి దాన్ని మరెవరికీ చెప్పవద్దని కోరింది అదే షరతుమీద వాళ్లు మరికొంతమందికి ఆ రహస్యాన్ని చెప్పేశారు నాలుగు రోజులు తిరగకుండానే ఆ రహస్యం నగరమంతా పాకిపోయింది ఐదో రోజు రాజభటులు గౌరీ భర్తను తీసుకుపోయి కారాగృహంలో పెట్టారు గౌరి లబోదబోమంటూ ఏడ్చింది అందువల్ల ప్రయోజనం లేకపోయింది ఆమె భర్త రాజుగారి ఆగ్రహానికి పాత్రుడయ్యేసరికి అందరూ ఆమెను చూడరావటానికే భయపడ్డారు అయితే ఈ సంగతి తెలియగానే శారద గౌరిని చూడవచ్చి తాను చేతనైన సహాయం చేస్తానని హామీ ఇచ్చి గౌరికి కాస్త ధైర్యం ఇచ్చింది ఆమె తన ఇంటికి వెళ్లి తన భర్తతో జరిగినదంతా చెప్పి గౌరి భర్తను కాపాడేటందుకు ఒక మార్గం కూడా సూచించింది శారద భర్త రాజును చూడబోయాడు రాజు తన రహస్యం బయటపడినందుకు చాలా కోపంగా ఉన్నాడు అందుచేత ఆయన గౌరీ భర్తను రాజద్రోహిగా పరిగణించి అతనికీ మరణశిక్షగాని దేశబహిష్కరణగాని విధించే ఉద్దేశ్యంతో ఉన్నాడు శారద భర్తను చూడగానే రాజు ఏమిటి పని అని చిరాకుగా అడిగాడు మహారాజా ఒక దొంగ కేవలమూ డబ్బు కోసమే ఒక ఇంట దొంగతనం చేశాడనుకోండి వాడు దొంగిలించిన సంచిలో డబ్బు మాత్రమే ఉంటే వాడు మామూలు దొంగ అవుతాడు అందులో రహస్య రాజకీయ పత్రాలు కూడా ఉంటే రాజద్రోహి అవుతాడు నిజం ఎలా తెలుసుకోవడం అని శారద భర్త అడిగాడు ఈ మాట ఎందుకు చెబుతున్నావు అని రాజు అడిగాడు మీరు రాజద్రోహి అనుకునే వ్యక్తి నిజంగా రాజద్రోహి కాడు అతను తన భార్యను నమ్మి రహస్యం చెప్పాడు ఆమెకు అతిగా మాట్లాడే అలవాటు ఉండడం వల్ల ఆ రహస్యాన్ని దాచలేకపోయింది అన్నాడు శారద భక్త నేను నమ్మను ఎంత అతిగా మాట్లాడేవారైనా రహస్యాన్ని దాచలేకపోరు అన్నాడు రాజు తమరు మన్నించేటట్టుంటే సాహసించి ఒక సూచన చేస్తాను మహారాణి గారికి ఏదన్నా రహస్యం చెప్పి చూడండి మీరు పరీక్ష చేస్తున్నట్టు ఎవరికీ తెలియనివ్వక నాలుగు రోజులు వేచి చూడండి అన్నాడు భక్త అతని మాటల్లో కొంత సబబు ఉన్నట్టు తోచి రాజు అతను చెప్పినట్టే చేశాడు మహారాణికికూడా అతిగా వాగే దురలవాటున్న సంగతి అందరికీ తెలుసు రాజు ఆమెకు చెప్పిన రహస్యం దాగలేదు రాజు తన తప్పు గుర్తించి చెర విడిపిస్తూ భార్య విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు అంతేగాక అతివాగుడు వల్ల కలిగే అనర్థాలను గురించి శిలాశాసనాలు దేశమంతటా వేయించాడు తన భర్తకు విముక్తి కలిగాక గౌరీ శారదకు ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు చెప్పుకుని నువ్వు నాకు ఎన్నో ఉపకారాలు చేసినా కూడా మేం నిన్ను గురించి నిందాపూర్వకంగా మాట్లాడుకోవటం మానలేదు ఇందువల్లనంటావు అని అడిగింది అతిగా మాట్లాడటమే అందుకు కారణం మాట్లాడడానికి ఏదో ఒక విషయం కావాలి గద ఏదీ దొరక్కపోతే తెలిసిన వాళ్లను గురించి చెడ్డగా మాట్లాడుకోవటం మొదలు పెడతారు అందువల్ల అకారణంగా ద్వేషాలు పెరుగుతాయి అన్నది శారద గౌరికి జ్ఞానోదయమైంది ఎక్కువగా మాట్లాడకపోవటం వల్లనే శారద ఎన్నో విద్యలలో ఆరితేరిందని గ్రహించి ఆమె తన అతివాగుడిని కట్టిపెట్టి శారద దగ్గర ఎన్నో విద్యలు నేర్చుకున్నది